ఎవ్వరికీ ఏ రకమైన బాధ లేకుండా జరిగింది, అద్భుతంగా జరిగింది.
అయితే సీఎం గారు ఒక మాట్లాడుతూ ఆ, ఎనిమిది సార్లు మా దగ్గరికి వచ్చారు సినిమాల కోసం, మేము రేట్లు పెంచాము, మేము గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, కానీ మీ నుంచి మాకు రిటర్న్ ఏం లేదు. ఆ ప్రభుత్వం
కాదు, అది అది కాదు. ఆయన ఏమన్నారంటే, నా బోటి పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు. చెప్తే ఆయన ఎనిమిది జీవోలు వేసి ఈ ఎనిమిది జీవోల్లో ఎవరు ఇచ్చారో నాకు చూపించండి అని అడిగారు. నాకు తెలిసింది ఇది. సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ నోరు మూసి కూర్చున్నారు.
సార్, ఫైనల్గా ఇండస్ట్రీకి అంటే తెలంగాణ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది. ఇండస్ట్రీ ఏదైతే అనుకుంటున్నామో రేట్లు, ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గర మాత్రం వన్ ఇయర్ ఎందుకు పట్టింది?
ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఏం పని ఉంది వాళ్ళకి?
సమస్యలు ఇండస్ట్రీ సమస్య
సమస్యలు ఉంటే వెళ్ళాలి. సమస్య ఏంటి? ఇప్పుడు నేను వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా, నేను ఫలానా సమస్యకి వెళ్ళారని ఎవరినైనా చెప్పమానండి ఒకళ్ళు.
అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితే తిట్లు పెట్టిన మీ ఇండస్ట్రీ తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర పోయిన సముద్రం ఎందుకు పట్టిందని నాకు.
అట్లేం లేదు
బర్త్డే కూడా అసలు ఎవరు విష్ చేయలేదని చెప్పి బెల్ల ఓం కూడా అన్నాడు బండ్ల గణేష్.
అమ్మ. ఎప్పుడు ఎవరిని విష్ చేయమమ్మా. ఇప్పుడు ఊరికి అనవసరంగా వాళ్ళకి చేశారు, వీళ్ళకి చేశారు, వీళ్ళకి చేయలేదు, వాళ్ళకి చేయలేదు అని మనం అంటే, ఇంతకుముందు ఎప్పుడు ఎన్టీ రామారావు గారికి చేశారా, నాగేశ్వరరావు గారికి చేశారా, శోభన్ బాబు చేశారా, కృష్ణ గారికి చేశారా, చిరంజీవి గారికి చేశారా, బాలకృష్ణ గారికి చేశారా? ఎవరికి చేసాము? ఎవరు ఎవరు చేయలే, వాళ్ళు వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు. అంటే జనరల్గా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదాన్ని మనం ఎక్కువ భూతద్దంలో చూడటం మొదలెట్టాం, అంతే తప్ప పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేయలేదు అనేది ఏం లేదు. ఇప్పుడు ఏమైంది, బేసిక్గా చాలా వరకు సెక్షన్ అయిపోయింది. ఒక వర్గం, ఒక పొలిటికల్ పార్టీ సైడ్స్ వెళ్ళిపోయినాయి జనం. సో నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నాను అనుకోండి, మా నాయకుడికి నేను హ్యాపీ బర్త్డే చెప్తాను. ఇక్కడ ఈ పార్టీ ఉంటే ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈయనకి కావాల్సిన వాళ్ళు వీళ్ళకి చెప్తారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు, అంతే తప్ప అందరూ చెప్పారు ఇది ఇండస్ట్రీ అనుకుంటే కాదు.
చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి
సార్, హైదరాబాద్ హైదరాబాద్లో గవర్నమెంట్తో ఇబ్బంది ఉంది కాబట్టి ఆంధ్రాకి వెళ్ళిపోదామని ఆలోచనలు అటువంటి చర్చ కూడా జరిగినాయి సార్ ఇండస్ట్రీ.
నాకు తెలిసి ఏం జరగలేదు. ఎవరిని వెళ్తే హ్యాపీగా వెళ్ళి రావచ్చు, తప్పేం లేదు.
కొంతమంది ప్రెస్ మీట్ కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు.
పంపేం మునిగింది ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ ఏమి జరగదు, మొత్తం ఇండస్ట్రీ అంతా ఇక్కడ ఉంది. ఇవాళ ఇక్కడి నుంచి ఎవరిని వెళ్ళాలంటే మనకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాను నలభై ఏళ్ళు పైన పట్టింది మాకు. వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్తామంటే వెళ్ళేవాళ్ళు వెళ్ళండి. ఇప్పుడు ఎట్లాగో ఉంటుంది అక్కడ సినిమా, అక్కడ తీయకుండా ఉండలేము. ఆంధ్రాలో మనకు కొన్ని కావాలంటే సముద్రం కావాలంటే ఇక్కడ తేలేం కదా, అక్కడికి వెళ్ళి తీస్తాము. అట్లా కొన్ని చోట్ల ఇంతకుముందు గోదావరికి వెళ్ళి పొలాలు కావాలంటే అటు వెళ్ళేవాళ్ళు. ఇవాళ సస్యశ్యామలని ఉంది తెలంగాణ, ఇక్కడే తీస్తున్నాం పొలాలు కూడా. సో ఇట్లా అవసరమైతే వెళ్తాం. ఏమో మీలాంటి గొప్ప వాళ్ళు ఎవరన్నా సముద్రాన్ని ఇక్కడ తీస్తే సముద్రం కూడా ఇక్కడే తీస్తాం. అదే ఉంది.
సార్, అయితే చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా వెళ్ళలేదు. దీన్ని ఎలా చూడాలి?
అంటారు సార్ రాజకీయంగా చూడాలా?
ఎలాగో చూడక్కర్లేదమ్మా, నాకంటే గొప్ప వాళ్ళు, నేను వెళ్ళలేదు వాళ్ళు వెళ్ళలేదు, అదేం లేదు. అంటే ప్రాబ్లం వాళ్ళకి ఇన్విటేషన్ లేదేమో, ఉందేమో లే పని అవును ఉందేమో, వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకి ఉండి ఉండొచ్చు కదా.
ఇన్విటేషన్ ఉంది సార్ సాయి ధరమ్ తేజ్కి, చిరంజీవికి, నాగబాబుకి, వీళ్ళందరికీ ఉంది.
ఇప్పుడు పిలిచిన వాళ్ళంతా కంపల్సరీగా వెళ్ళాలని రూల్ లేదు, ఇక పిలవని వాళ్ళు కూడా పిలవకుండా వెళ్ళాలని రూల్ లేదు, పిలవకుండా కూడా కొంతమంది వెళ్ళి ఉంటారు. అట్లా అది లేదు ఇది లేదు. సో డెఫినెట్గా వాళ్ళని గుర్తించి ఉంటారు, మీరు చెప్పినట్టు పిలిచే ఉంటారు. రకరకాల సమస్యల్లో వాళ్ళు వెళ్ళి ఉంటారు, ఏంటనేది నాకు తెలియదు.
అయితే కూటమిలో పవన్ కళ్యాణ్ ఉన్నారు
సార్, గద్దర్ గద్దర్ అవార్డుల కమిటీలో మీరు ఉన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది?
ఇస్తారు, ఈ సంవత్సరం ఇస్తారు గ్యారంటీకి. ఈ అవార్డులు అయితే ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు నాకు ఇంకా తెలియదు కానీ గ్యారంటీకి ఇస్తారు.
చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఎందుకు ఎందుకు జరగట్లేదు పది సంవత్సరాల నుంచి?
అది సెంట్రల్ గవర్నమెంట్ మనకి సంబంధం లేదు.
అంటే హబ్గా హైదరాబాద్ పెట్టారు, మన వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు. ఒకప్పుడు పర్మనెంట్ హబ్గానే హైదరాబాద్ ఐమాక్స్ ఉండేది.
మనది పర్మనెంట్ హబ్ తీస్తారు కదా, ఈ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు కదా, బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు, ఇక్కడి నుంచి తీసేసి గోవా గోవా పంపించారు. అంటే నిజంగా ఏంటంటే ప్రాబ్లము ఈ ఈవెన్ ఆ ఫెస్టివల్ కానీ ఈ ఫెస్టివల్కి కానీ ఆఫీసు ఢిల్లీలో పెడుతున్నారండి. ఈ ఆఫీస్ ఎక్కడైతే హబ్ ఉంటుందో హబ్లో పెట్టాలి, వాళ్ళు పెట్టట్లు. అక్కడ ఢిల్లీలో పెట్టి వీళ్ళ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు, హోటల్కే డబ్బులు అయిపోతాయి. ఫెస్టివల్స్ ఫెస్టివల్ ఫస్ట్ ఇవి ఉంటాయి కదా ఆఫీసులు, ఆఫీసులకే డబ్బులు అయిపోతున్నాయి. ఆఫీసర్లకి హోటల్ ఖర్చులు, ఫ్లైట్ ఖర్చులు. చాలా దుర్మార్గమైన ఇది అది. దాన్ని ఎప్పుడు మారుస్తారో ఆ సిస్టమ్ నాకు తెలియదు, మారిస్తే బాగుంటుంది. ఈ దేశంలో కొంత డబ్బులు మిగులుతాయి మనకి. ఇంకా
మరి ఎఫ్డీసీ చైర్మన్ కి భరద్వాజ సఖ్యత బాగానే ఉందా?
తక్షణ
అద్భుతంగా ఉంది. నాకేంటే మా తమ్ముడే కదా.
సంక్రాంతి సినిమాల కోసం.
మీరు అడగలేదా సార్ దిల్ రాజు గారిని ఎవరిని ఎలా పిలిచారు?
ఇప్పుడు ఎవరైనా నాకు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ, ఇప్పుడు మేము ఎప్పుడు వచ్చాము, మా ఎన్టీ రామారావు నాగేశ్వరరావుతో తీశారు, నాన్నగారితో శోభన్ బాబు అందరూ తీశారు, నేను కృష్ణ గారు వీళ్ళందరూ తీశాను. సో ఆ జనరేషన్ నుంచి వచ్చేసరికి నెక్స్ట్ జనరేషను వీళ్ళు వచ్చారు, కృష్ణ నాగార్జున గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, చిరంజీవి గారు వాళ్ళు నా కాంటెంపరీస్. ఇట్లా వచ్చినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు హీరోలు అయ్యారు. సో వీళ్ళందరూ మాకు ఇండస్ట్రీలో మా పిల్లలు, నేను నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు, నాకు పిల్లలు. ఇప్పుడు నేను మొన్న తిట్టాను అల్లు అర్జున్కి, మొన్న అదేది నేషనల్ అవార్డు వచ్చినప్పుడు మంచి సంతోషించాం. ఇవాళ పదహారు వందల కోట్లు చేస్తే సంతోషిస్తున్నాం. సంతోషం సంతోషమే, పిల్లలు కాబట్టి ఎప్పుడన్నా మనం తిడతాం, ఏమంటే వాళ్ళని హుషారు చేస్తాం, అరే తప్పురా ఇట్లా చేయటం తప్పు, ఇట్లా చేయకూడదు అట్లా చేయకూడదు అనే మాట చెప్తూ ఉంటాం. అది మన తిట్టినట్టు కాదు, నెగిటివ్ కాదు, నెగిటివ్ ప్రచారం చేసి వీడు చంపేస్తా నిన్ను పొడి చేస్తా అని కాదు పాయింట్. నా వరకు నేను ఏంటంటే ప్రతిదానికి స్పందిస్తూ ఉంటాను. నాకు నచ్చింది. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అని మీరు అడగచ్చు. ఫోన్లు ఎత్తరు మా పిల్లలు, మా పిల్లలు ఎదిగిపోయారు, మాకు అందుబాటులో లేనంత లెవెల్కి ఎదిగిపోయారు. సో వాళ్ళకి నాకు వేరే మార్గం లేదు. నేను చాలా విషయాలు నిజంగా చాలామందికి నేను డైరెక్ట్గా చెప్పొచ్చు, బట్ ఎవరు మన మాట వినరు. బట్ నాకు తోచింది నేను చెప్పటం అనేది నేను ఒక పాయింట్గా పెట్టుకున్నాను కాబట్టి నాలో నేను పెట్టుకోవటం అనేది నేను ఓ వీడియోలు పెడతా మొదలెట్టా. ఫార్చునేట్గా కొన్ని వైరల్ అవుతాయి, కొన్ని దాని కాంట్రవర్షియల్ అవుతాయి, కొన్ని రకరకాలు అవుతాయి. బట్ నా ఉద్దేశం ఎవరిని హర్ట్ చేయటం కాదు, ఎవరిని అదే బట్టలోడు తీసాడు ఇటువంటి పెడుతూ ఉంటారు మన వాళ్ళు. నేను అటువంటిది ఎవరిని ఏమీ చేద్దాం అనుకోను. నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలు మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ఇట్లా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎదిగిపోయినాక కొన్ని మాటలు వినని పరిస్థితులు, కొన్ని కోటరీలు చేరి వాళ్ళు చెడగొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాటలు వినకండి బాబు, మీరు పెద్దవాళ్ళ మాటలు కొన్నింటికి వినండి, కొన్నింటికి వాళ్ళే కావాలి. మీకు కొన్ని పనులు చేయాలంటే వాళ్ళు ఎమటున్నోళ్ళు కావాలి, కొన్ని పనులు చేయాలంటే పెద్దవాళ్ళ మాటలు వినాలి అనేది నా పాయింట్. అది చెప్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. నేను
సార్, అయితే ఆ, ఈ ఇష్యూ మీద ఏ ప్రాతిపదికన ఏ ఎజెండాతో ముందుకు పోయారు అని ఎఫ్డీసీ చైర్మన్ మీరు ఏమైనా కాల్ చేసి అడగడం జరిగింది?
అడగలేదు. నాకు ఎందుకమ్మా ఊరికి పని లేకుండా సినిమా తీసి పదేళ్ళు అయిపోయింది, ప్రతిదానికి ఫోన్ చేసి ఎందుకు చేసావు, నన్ను ఎందుకు వెళ్ళ, ఇవన్నీ మనకి అవసరమా? పిలవలేదు, చాలా సంతోషం. పెట్రోల్ అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి బయట కార్లు పార్క్ చేసి ఇవన్నీ తలకాయ నొప్పి ఎందుకు, అబ్బా పిలవలేదు అదృష్టం బాగుంది అనుకున్నాను. పిలిస్తే వెళ్ళాలి కదా, పిలిస్తే ముఖ్యమంత్రి గారు పిలిస్తే వెళ్ళలేదు మళ్ళీ అంటారు, నాకెందుకు వచ్చిన బ్యాడ్ ఇది.
తెలంగాణ రాష్ట్రం దిల్ రాజు గారిని నియమించడం నిజంగా మేమందరం చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ ఏంటి, ఫిలిం కోసం అన్ని రకాలుగా తెలిసిన ఆయన, లొకేషన్ ఏంటి, లొకేషన్ ఛార్జెస్ ఏంటి, పోలీస్ ఏంటి, అలాగే షూటింగ్ల మీద కమాండ్ ఉన్నవారు కాబట్టి ఆయన్ని మేము చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఆహ్వానిస్తున్నాం కూడా, ఎందుకంటే మా అందరికీ ఆయన ఎఫ్డిసి చైర్మన్గా నియమించడం. తర్వాత
ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబిటర్గా, ప్రొడ్యూసర్గా బెనిఫిట్ షోలు అవసరమా?
అంటే బెనిఫిట్ షోలు అవసరమా అంటే అవసరమే. ఎందుకంటే బెనిఫిట్ షోల్ని ఒక రకంగా వచ్చి ఈరోజు కమర్షియల్ అయిపోయినప్పటికీ కూడా బెనిఫిట్ షోలు ఉండటం వల్ల కొంత రెవెన్యూ జనరేట్ అవుతుందని తప్ప, అయితే అంతంత రేట్లు పెట్టమని ఏమీ లేదు. ఎనిమిది వందలు తొమ్మిది వందలు పెట్టమని అయితే ఏమీ లేదు. కొంత బెనిఫిట్ చేసినప్పుడు ఏం చేసేవారంటే ఇది ఇదివరకు కాలంలో అవి మేము బ్లాక్లో అమ్మేసేవాళ్ళం తప్ప అఫీషియల్గా ఇచ్చింది లేదు. అయితే తెలంగాణ గవర్నమెంట్ మాత్రం ఎనిమిది వందలు ఇవ్వటం, దాన్ని చూసి తెలుగు గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తొమ్మిది వందలు ఇవ్వటం రియల్గా గ్రేట్. బట్ ఇచ్చారు పెద్ద సినిమాల్ని ఎంకరేజ్ చేయడం కోసమని. అయితే అవి రివర్స్లో ప్రజల్లో కూడా బాగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏర్పడ్డాయి. అంటే అది బ్లాక్ మార్కెట్ని అరికట్టడమా ఏంటి అనేది ఆ కల్చర్ ఏంటి ఎక్కడో మిస్ అయ్యింది, ఎక్కడో మిస్ అయ్యింది. బట్ ఇచ్చారు, ఇదివరకు కూడా ఇచ్చే, అంటే అఫీషియల్గా ఇవ్వాల, ఏదో పర్మిషన్ ఇస్తే ఇచ్చేవారు. కానీ అంటే బ్లాక్లో కాదు, ఆ రోజు ఎవరైనా వస్తే అమ్మటం అనేది ఓకే, పోనీ పోనీ బ్లాక్లో కాకుండా అది అఫీషియల్ అవ్వాలనుకున్నారు కానీ బట్ అబ్నార్మల్ రేట్ అనే దాని మీద మాత్రం ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చింది, అది జరిగింది.
మొన్న సీఎంతో
అంటే ఆహ్వానం అని కాదు, మా తెలుగు ఫిలిం ఛాంబర్స్ నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీకి అలాగే కౌన్సిల్ నుంచి అది చెప్పారు. అయితే కొంచెం పెద్దలు అందరూ వెళ్ళి అనేకమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి అవన్నీ సీఎం గారితో రేవంత్ రెడ్డి గారితో డిస్కస్ చేస్తే మంచిదనే ఉద్దేశంతో వెళ్ళారు. అయితే కొంతమందికి పిలుపు రాలేదు. అందరూ చిన్న నిర్మాతలు వీళ్ళందరూ కూడా వచ్చుంటే బాగుండేది, సమస్యలన్నీ చిన్న నిర్మాతలు అయ్యాయి కదా అనే దాంట్లో ఉన్ చాలామంది అనుకుంటున్నారు. బట్ ఏంటి ఏది ఏమైనప్పటికీ కూడా దిల్ రాజు గారు వెళ్ళటం, వాళ్ళందరినీ పెద్దవారిని అందరినీ తీసుకుని వెళ్ళటం, కొన్ని సమస్యలు చెప్పుంటారు అనుకుంటున్నాం, అవి మాకు తెలియాలి మరి వాళ్ళ ద్వారా.
అల్లు అర్జున్ సమస్య ముగిసింది అనుకుంటున్నారా?
అల్లు అర్జున్ సమస్య అనేది ఒకటి కోర్టు పరిధిలో ఉంది, రెండు ఏంటంటే ఇండస్ట్రీ, ఒక ఇంకో పక్క రేవంత్ రెడ్డి గారు కూడా జాగ్రత్తగానే చూస్తారు. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం ముఖ్యం. ఎందుకంటే జరిగింది జరిగిపోయింది, ముగిసింది అనేదంటే కోర్టు చెప్పాలి, పోలీస్ చెప్పాలి. బట్ ఇండస్ట్రీ అంతా ఏకదాటిగా ఉండి మాత్రం ఈ సమస్యని ముగి ముగింపజేయాలి, విక్టిమ్స్కి ఇబ్బంది లేకుండా చేయాలనుకోవటం మాత్రం ఇండస్ట్రీ అంతా కూడా అనుకుంటుంది. ఎందుకంటే గొడవ
సంక్రాంతి సినిమాలకు బెనిఫిట్ షోస్ వస్తాయంటారా?
బెనిఫిట్స్ వాళ్ళు రావచ్చు అంటే అది బెనిఫిట్స్ షోలా మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారుగా
అంటే ఆ రోజుకి, అంటే ముందు రోజు కాకుండా ఆ రోజు
అంటే దానికి ఏమైనా ఆల్టర్నేషన్ ఉంటాయేమో మరి. పెద్దోళ్ళందరూ వెళ్ళి మాట్లాడారు కదా, మరి ఆ పెద్దలు ఏం మాట్లాడారో ఏంటో తెలియాలి. ఇంక దిల్ రాజు గారికి, ఎందుకంటే ఆయన రెండు సినిమాలు ఉన్నాయి, దాన్ని బట్టి అది తెలియాలి.
చిన్న సినిమాల ప్రస్తావన అయితే రాలేదంటారా?
చిన్న సినిమాల ప్రస్తావనలు వచ్చినది లేదంటే చిన్న నిర్మాతలు ఎవరూ లేరు కాబట్టి అందులో వాళ్ళు ఇంకా మరి బయటకు డిస్కషన్ అయితే రాలేదు. వారు చెప్పాలి, మా ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా వెళ్ళారు కాబట్టి ఏం జరిగిందో ఆ ఇన్ఫర్మేషన్ మాకు కన్వే చేస్తే కంపల్సరీగా చిన్న సినిమాని ఎంకరేజ్ చేయడం కోసం రేవంత్ రెడ్డి గారు కూడా మంచి చర్యలు ఏదో ఒకటి తీసుకుంటానికి అవకాశం ఉంటుంది.
ఒక గిల్డ్ వాళ్ళు వెళ్ళారని చెప్పి సోషల్ మీడియాలో అయితే ఒక ట్రోల్ అవుతుంది.
గిల్డ్ వాళ్ళు వెళ్తే గిల్డే బెనిఫిట్ పొందింది అనుకుండా ఉన్న ఇండస్ట్రీ ఏకంగా మళ్ళీ మేము మేమందరం కూడా వెళ్ళాల్సి ఉంటుంది.
ఆంధ్రాకి వెళ్ళి
ఎందుకు వెళ్తారు ఆంధ్రాకి? ఎందుకు వెళ్తారు? చిన్న నిర్మాతలకు కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారనే భరోసా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేయలేదు. అలాగే మీ చిన్న నిర్మాతలు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు ఇవి కావాలి, ఇదిగో మా ఇండస్ట్రీకి ఇన్సెంటివ్స్ కావాలని అడుగుతారు.
గద్దర్ పేరున్నందుకే తెలుగు ఇండస్ట్రీ దూరంగా ఉందంటున్నారు.
గద్దర్ అనే ఆయన ఆయన్ని ఒక మంచి సింగరు, రైటరు, ఆయన అందరూ గౌరవిస్తున్నారు. అని తెలుగు ఇండస్ట్రీ ఎందుకు దూరంగా ఉంటుంది? ఆయన ఆదరిస్తుంది కానీ.